¡Gracias! నమస్కారం ఈరోజు మన దెందులూరు శాసనసభ్యుడి గారు ప్రభాకర్కి అత్యంతమైన మెజార్టీతో సాయికి గుర్తు మీద బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలి నిన్న పౌనన్న చెప్పాడు ప్రభాకర్ గురించి ఏం చెప్పాడు మంచి వ్యక్తి పేదవాళ్ళ కోసం పేదల మనిషి ప్రభాకర్ పేదల కోసం ప్రాణం పెట్టేవాడు ప్రభాకర్ పార్టీసీమ కానవల తోవేటప్పుడు పోలవరం కాలువలు తోవేటప్పుడు ప్రభాకరు చేసిన సేవ రైతుల కోసం పేద రైతుల కోసం సామాన్య రైతు కోసం పట కష్టం చంద్రబాబు నాయుడు గారికి మాకు అందరికీ తెలుసు అందుకనే మన నియోజకవర్గం నుంచి బ్రహ్మాండమైన మెజార్టీతో కలిపించి అసెంబ్లీ పులిలాగా అసెంబ్లీ ట్యాగిర్ లాగా బ్రహ్మాండమైన మెజార్టీతో మన మీద ఎంత దుష్ప్రచారం చేసినా మన మీద ఎన్ని నందలేసినా అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయాయి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించి సూపర్ సిక్స్ అమలు కావాలంటే ప్రభాకర్ గెలవాలి నాలుగు వేలు పెన్షన్ రావాలంటే ప్రభాకర్ గెలవాలి ఆడపిల్ల ఆడబిడ్డకి పదిహేను వందల నెలకి పద్దెనిమిది వేలు రావాలంటే ప్రభాకర్ గెలవాలి తల్లికి వందనం పిల్లాడికి పదిహేను వేలు రావాలంటే ప్రభాకర్ గెలవాలి బడుగు బలహీన వర్గాలకు బలమైన చట్టం రావాలంటే ప్రభాకర్ గెలవాలి ప్రతి ఇంటికి మంచి నీటి కొన్నాయి రావాలంటే ప్రభాకర్ గెలవాలి అట్లాగే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ప్రతి కుటుంబానికి అన్నా క్యాంటీన్ చందన్న బీమా అన్ని కూడా వస్తాయి పెళ్లి కానుకలు అదే విధంగా పండ కానుకలతో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని వర్గాల కోసం రైతు రైతు కూలీ మహిళా సంక్షేమం కోసం ప్రభాకర్ ఎంత కష్టపడాడో మా అందరూ తెలుసు అందుకనే ప్రభాకర్ అసెంబ్లీలో ఉంచుకొని ఇక్కడ దుష్ట శక్తులు అవినీతి పనులు దాడులు చేస్తారా ఇంకెండు రోజులు లెక్క పెట్టుకోండి మీ ఆటలు సాగావ్ మీ ఆటలు సాగావ్ మళ్ళీ ఈ పిచ్చర్లందరినీ ఆ పిచ్చర్తో పాటు లండన్ పంపించారా అదేనా లండన్ పంపించారా కాబట్టి మన ప్రభాకర్ని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని సైకిల్ గుర్తు మీద ఓటేసి ఈ రెండు మంచి మాటలు చెప్పాలని మీ వద్దకు వచ్చాను మళ్ళీ చింతలపూడి పోలవరం కూడా అందరి దగ్గరికి వెళ్తున్నా అందరికీ పేరు కలుతాం మళ్ళీ విజయోత్సవ సభలో గెలిపించుకొని ధన్యవాదాలు అందరికీ నమస్కారం